రాశి ఫలం బట్టి మన అభివృద్ధి ఆధారపడి ఉంటుంది. అందుకే మీ రాశిని బట్టి వేటూ న్యూస్ ప్రతిరోజు ప్రత్యేకంగా ఖచ్చితమైన రాశి ఫలాలను మీకందిస్తుంది. Download Way2 News app.
తేదీ మార్చి 13, 2024, వారం బుధవారం. తిథి తదియా ఉదయం 10:02 వరకు. నక్షత్రం అశ్వని నక్షత్రం సాయంత్రం 6:24 వరకు. వర్జ్యం మధ్యాహ్నం 2:45 నుండి 4:13 వరకు మరియు తెల్లవారుజామున 3:25 నుండి 4:55 వరకు. దుర్ముహూర్తం ఉదయం 11:53 నుండి 12:41 వరకు. శుభ సమయం ఉదయం 7:40 నుండి 8 గంటల వరకు. రాశి ఫలాలు. మేషరాశి. చేపట్టిన పనులు సకాలంలో పూర్తి చేస్తారు. శ్రమకు తగిన ఫలితం దక్కుతుంది. క్రయ విక్రయాల్లో లాభాలు పొందుతారు. దైవ చింతన కలిగి ఉంటారు. పరీక్షలకు సన్నద్ధమవుతారు. మేషరాశివారు దుర్గాష్టకాన్ని పఠించడం, తెల్ల జిల్లేడు వత్తులతో దీపారాధన చేయడం శ్రేయస్కరం. Vrushaba Rasi. మిత్రుల నుండి కీలక సమాచారం అందుకుంటారు. గృహ నిర్మాణ ఆలోచనలు నిదానంగా సాగుతాయి. బాధ్యతలు పెరుగుతాయి. సంతానానికి నూతన విద్యా అవకాశ సూచన. వాహన యోగం. వృషభ రాశి వారు అరటినార వత్తులతో దీపారాధన చేయడం, శ్రీ గణనాయకాష్టకాన్ని పఠించడం శ్రేయస్కరం. Mithuna Rasi. పనుల్లో విజయం సాధిస్తారు. ప్రయత్నాలు ఫలిస్తాయి. సంఘంలో మీ మాటకు విలువ పెరుగుతుంది. బంధువులను కలిసి కష్టసుఖాలను పంచుకుంటారు. సంతానానికి నూతన ఉద్యోగ ప్రాప్తి. మిథున రాశివారు నవగ్రహ వత్తులతో దీపారాధన చేయడం, నవగ్రహ స్తోత్రాన్ని పఠించడం శుభదాయకం. Karkataka Rasi. కుటుంబంలో శుభకార్యాల ప్రస్తావన ఉంటుంది. ఆకస్మిక ధనలాభ సూచన. ఆర్థిక పరిస్థితి అంతంత మాత్రంగా ఉన్న అవసరాలకు డబ్బు చేతికందుతుంది. కాంట్రాక్టులు అందిపుచ్చుకుంటారు. కర్కాటక రాశివారు శ్రీలక్ష్మీ చందనాన్ని ఉపయోగించడం, శ్రీ రత్నగర్భ గణేశ విలాస స్తోత్రాన్ని పఠించడం శ్రేయస్కరం. Simha Rasi. పనుల్లో జాప్యం జరిగినా చివరికి పూర్తి చేస్తారు. వివాదాలకు దూరంగా ఉండండి. ఉద్యోగాల్లో స్వల్ప లాభాలు పొందుతారు. కార్యజయం పొందుతారు. పుణ్యక్షేత్రాలు సందర్శిస్తారు. వస్తు సేకరణ సూచన. సింహరాశి వారు ఎరుపు మరియు పసుపు రంగు వత్తులతో దీపారాధన చేయడం, శ్రీ వల్లభేష కరావలంబ స్తోత్రాన్ని పఠించడం శుభదాయకం. Kanya Rasi. మిత్రులతో ఏర్పడిన వివాదాలు పరిష్కరించుకుంటారు. ఆర్థిక పరిస్థితి సంతృప్తికరంగా ఉంటుంది. ఆరోగ్యం పట్ల మెలకువ అవసరం. భాగస్వామ్య వ్యాపారాల్లో అభివృద్ధి సాధిస్తారు. శుభవార్తలు వింటారు. కన్యారాశి వారు నాగబంధాన్ని ఉపయోగించడం, శ్రీ గణపతి స్తవాన్ని పఠించడం శుభదాయకం. Tula Rasi.
చేపట్టిన కార్యక్రమాల్లో విజయం సాధిస్తారు. వృత్తి వ్యాపారాలు విస్తరిస్తారు. ఉద్యోగులకు ఇంక్రిమెంట్లు పొందే సూచన. విలువైన వస్తువులను సేకరిస్తారు. సోదరులను కలిసి ఆనందంగా గడుపుతారు. తులారాశివారు అష్టమూలికా గుగ్గిలాన్ని ఉపయోగించడం, శ్రీ గణపతి స్తోత్రాన్ని పఠించడం శుభదాయకం. Vruschika Rasi. ముఖ్యమైన కార్యక్రమాల్లో తొందరపాటు వద్దు. ఆకస్మిక ధనలాభ సూచన. సంతానం నుండి కీలక సమాచారం అందుకుంటారు. భాగస్వామ్య వ్యాపారాలు విస్తరిస్తారు. ప్రముఖులతో పరిచయాలు పెరుగుతాయి. వృశ్చిక రాశివారు నాగసింధూరాన్ని ధరించడం, శ్రీ గణేశ కవచాన్ని పఠించడం శ్రేయస్కరం. Dhanussu Rasi. కుటుంబ సభ్యులతో ఏర్పడిన విభేదాలు పరిష్కారమై ఊరట చెందుతారు. ఇంటిలో శుభకార్యాల ప్రస్తావన ఉంటుంది. వ్యవహారాల్లో ఆటంకాలు ఎదురైనా సన్నిహితుల సాయం అందుకుంటారు. ధనుస్సు రాశివారు త్రిశూల్ని ఉపయోగించడం, శ్రీ గణేశ పంచరత్న స్తోత్రాన్ని పఠించడం శుభదాయకం. Makara Rasi. సంతానం నుండి విలువైన సమాచారం అందుకుంటారు. విందు వినోదాలు శుభకార్యాల్లో పాల్గొంటారు. ప్రముఖుల నుండి ఆహ్వానాలు ఆనందాన్ని కలగజేస్తాయి. మకర రాశివారు సిద్ధగంధాన్ని ఉపయోగించడం, శ్రీ గణేశాష్టకాన్ని పఠించడం శ్రేయస్కరం. Kumba Rasi. వృత్తి వ్యాపారాల్లో స్వల్ప లాభాలు పొందుతారు. కాంట్రాక్టులు దక్కుతాయి. ఆర్థిక ఇబ్బందుల నుండి బయటపడతారు. రుణ ఒత్తిడులు తీరి ఊరట చెందుతారు. ఆకస్మిక ధనలాభ సూచన. కుంభరాశి వారు సర్వరక్ష చూర్ణాన్ని ఉపయోగించడం, శ్రీ మహాగణపతి స్తోత్రాన్ని పఠించడం శుభదాయకం. Meena Rasi. ముఖ్యమైన వ్యవహారాలు సకాలంలో పూర్తి చేస్తారు. వృత్తి వ్యాపారాలు విస్తరిస్తారు. శత్రువులు సైతం మిత్రులుగా మారుతారు. మానసిక ప్రశాంతత పొందుతారు. జీవిత భాగస్వామి నుండి ధనలాభం పొందుతారు. Meena Rasi వారు సర్వరక్ష చూర్ణాన్ని ఉపయోగించడం, గోసేవ చేయడం శుభదాయకం.
ePooja store.in పసుపు కుంకుమ నుంచి దేవతా విగ్రహాల దాకా అన్ని రకాల పూజలు, వ్రతాలు, వివాహం, గృహప్రవేశం, హోమాది శుభకార్యాలకు కావలసిన PoojaSamagri అంతా ఒక్క క్లిక్తో మీ ఇంటి వద్దకే. నేడే ఆర్డర్ చేయండి మీ ఈ పూజ స్టోర్.ఇన్లో. One stop for all puja needs.